విగ్రహానికి పూలమాలను సమర్పితం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పెద్దలందరినీ కూడా అందరినీ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మరి మరి విజ్ఞప్తి చేస్తున్నాం. జెడ్పీటీసీలు, ఎంపీపీలు, నాయకులు అధికారంలోకి వచ్చి సంవత్సరం రోజులు పూర్తి చేసుకున్న తర్వాత కూడా ఏ ఒక్క హామీ అమలు జోహార్ వైఎస్ఆర్, జై జగన్. అంతే కదా. తిప్పండి, అటుపక్కకు తిప్పండి, ప్లకార్డులు అన్ని అటుపక్కకు తిప్పండి, అందరికి ఇవ్వండి, దయచేసి రండి అందరు. సార్ ఎల్పి మాల్కొండారెడ్డి గారు, ఒకసారి మీరు పైకి వచ్చేస్తే స్లోగన్స్ ఇచ్చినప్పుడు అందరు కూడా దాంతో జత కలిపి మాట్లాడేటట్టుగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు పదండి సార్. బ్యానర్ ఎక్కడుందో చూడండి, బ్యానర్.
కార్యకర్తలు, ప్రజలకి, అదేవిధంగా పత్రికా విలేకరులకి అందరికీ నమస్కారాలు. మొట్టమొదట ప్రభుత్వం ఏర్పడే ఏర్పడే
చేసిన మన ప్రియతమ నాయకులు శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి అన్నగారికి మరియు ఎనిమిది
కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు, వింజమూరు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు.
పడటం గర్వకారణంగా ఉంది. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి మన పత్రికా విలేకరులు.
వెన్నుపోటు పొడిచాడా లేదా? రైతుల వేసాడా? ఏమైంది? సూపర్ సిక్స్ ఏమైంది?
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఓకేనా?
Okay sir.
సార్ టోపీ తీయండి సార్ ఒకసారి. టోపీ ఉంటే మొహమే కనపడదు.
ఈరోజు ఈ కార్యక్రమం జరగటము అనేది
నాకు మొహం
గవర్నమెంట్ వచ్చి వన్ ఇయరే అయింది. వన్ ఇయర్కే ఇటువంటి ఎన్నుపోటు కార్యక్రమం జరగటం అనేది చాలా దురదృష్టకరం. అంటే ఈ ఎన్నుపోటు కార్యక్రమం పరిస్థితికి తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు ఎంత దౌర్భాగ్యంగా పరిపాలిస్తున్నాడో అనేది ప్రతి ఒక్కరికి అర్థమైన విషయమే.
కొద్దిగా సంతోషం కొద్దిగా మైక్ ఎత్తు.
చంద్రబాబు నాయుడు ఒకటే చెప్తున్నాడు, నేను మోసం చేస్తాను, అబద్ధాలు చెప్తాను, అయినా నన్ను నమ్ముతున్నారు. అది ప్రజలు తప్పు, నా తప్పే మాత్రం కాదు. కాబట్టి నా నన్ను నా మీద ఎటువంటి నిందలేసినా కూడా అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఆయన ఒప్పుకుంటున్నాడు. అటువంటి పరిస్థితి ఏర్పడింది అంటే ప్రజలు మనం చేసుకున్న తప్పే ఇది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆయన చెప్పింది
సంతోషం కొద్దిగా పైకి ఎత్తు, వినపడదు అందుకని మైక్ ఉంది అందుకని నా లోగోని.
ప్రమాణ స్వీకారం చేసింది మొదలు నవరత్నాల ప్రోగ్రాం అనేది ఒకటి పెట్టి ఆ నవరత్నాలలో ఏది కూడా ఒకటి కూడా తగ్గించకుండా దానికి మించి మళ్ళా కొన్ని ఎక్కువగా పథకాలు ప్రజలకు అందించి అందరి దగ్గర మన్ననలు పొందాడు. అయితే మరి ఎందుకు జరిగిందో ఏమి జరిగిందో కానీ ఈ విధమైన చంద్ జగన్మోహన్ రెడ్డి గారికి చాలా అన్యాయమే జరిగింది. చెప్పిన మాట ప్రకారం మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అటువంటి వ్యక్తిని మనం అన్యాయం చేసి ఆయనకు ఎక్కడ లేని అన్యాయం చేసి ఆయన్ను ఓడించడం జరిగింది. కాబట్టి ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఈ పాటికే గ్రహించారు. ప్రతి ఒక్కరూ ఈరోజు ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెట్టినా సరే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లు ఇచ్చేదానికి ప్రజలు ఉత్సాహం చూపిస్తున్నారు. అటువంటి ఉత్సాహం ఏర్పడింది వన్ ఇయర్కే. ఈ నాలుగు సంవత్సరాలలో లాస్ట్కి చంద్రబాబు నాయుడికి ఎటువంటి శిక్ష విధిస్తారో ఏమో ప్రజలే గ్రహించాలి. కాబట్టి మనం ఏమి కూడా దీని ఈ విషయంలో చంద్రబాబు నాయుడు విషయంలో ఆయనకు ఏమి మనం గొప్పగా చెప్పవలసిన విషయాలు లేవు. ఆయన ఫ్యామిలీ మెంబర్స్నే మామ పిల్లనిచ్చిన మామనే అన్యాయం చేసినారు. వాళ్ళ ఫ్యామిలీలో ఈరోజు ఒక చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు వాళ్ళ కొడుకు కొడుకు తప్ప ఎవరు కూడా ప్రతి ఒక్కళ్ళు ఇబ్బందులు పడతానే ఉండరు. ఎవరమైనా పర్సనల్గా పోయి ఎన్టీ రామారావు ఫ్యామిలీలో ఏమయ్యా మీ అల్లుడు ఎలా చేసినాడు ఏం చేసినారు అన్నా కూడా ఆయన గురించి ఎన్టీ రామారావు గారు కూడా ఏమి చెప్పినారు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కాబట్టి ఇంక మనం దాని గురించి ఎక్కువగా చెప్పుకోవటం కూడా అనవసరం. ఖచ్చితంగా ఈ ఎన్నుపోటు కార్యక్రమం ఇప్పటికే జరిగింది. తర్వాత ఇంకా ఎటువంటి కార్యక్రమాలు జరుగుతాయో మనం వేచి చూడాలని మీకు మన్నవిస్తూ సెలవు తీసుకుంటాం.